Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి యమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. నాన్వేజ్ ప్రియులకి ఎంతగానో ఇష్టమైన గోంగూర ఎండు నెత్తళ్ళ కర్రీ. ఎండు నెత్తళ్ళు ఎందులో వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి కదా, గోంగూరలో వేస్తే ఇంకా బాగుంటాయి. మరి మీలో ఈ కర్రీ ఎంతమందికి ఇష్టం అండి? ఇష్టం ఉన్నవారు మరింత రుచి పెరగడానికి ఈ వీడియో చూసేయండి. నేనైతే ముందుగానే ఎండు నెత్తళ్ళని మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ ఫిషెస్ని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏమి వేయకుండా ముందుగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ ఫిషెస్ అనేవి కొంచెం కలర్ అనేవి చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని మనం వేరే బౌల్లోకి వాటర్ తీసుకొని ఫ్రెష్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని వాటర్ అంతా వంపేసుకొని ఈ ఫిషెస్ని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కాస్తంత ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు అనేవి కాస్తంత ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి, కాబట్టి కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఈ ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కడిగేసి పెట్టుకున్న ఎండు చేపల్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ ఎండు చేపలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయించకండి, మాడిపోతాయి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి పసుపుని అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని వేసుకొని బాగా కలుపుకోండి. అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక్కసారి మూత పెట్టి జస్ట్ ఒక నిమిషం అలా వేగనివ్వండి. అల్లం పేస్ట్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న గోంగూరని, నేను ముందుగానే గోంగూరని తుంచి కడిగి పెట్టుకున్నానండి. ఆ గోంగూరని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. గోంగూర వేశాక ఒక్కసారి మూత పెట్టి వదిలేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచండి. తర్వాత మూత తీసి ఈ విధంగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టి మూత తీసుకుంటూ కలుపుతూ ఈ గోంగూర అనేది ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. గోంగూరలో వాటర్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చాక ఇందులోనే రుచికి సరిపడినంత కారం వేసుకోండి.
గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. కారం కాస్త ఎక్కువగానే పడుతుంది. అలాగే ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చూడండి. పులుపుకి తగిన కారం ఉందో లేదో చూసుకోండి. అలా చూసుకొని సరిపడా వేసుకొని లాస్ట్లో గరం మసాలాని ఒక అర టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. ఈ మసాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇదంతా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించారంటే మనకి ఎంతో రుచికరమైన గోంగూర ఎండు నెత్తళ్ళ కర్రీ రెడీ. చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులోకి మీరు వాటర్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. నేను వాటర్ అయితే ఏమీ వేయలేదు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.